నమస్తే, welcome to Manamtv. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ dvsrinivas గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, 2024 జనవరిలో నారా లోకేష్ గారు పాదయాత్ర ప్రారంభించారు యువగళం పేరుతో. ఈ డిసెంబర్లో ఈరోజు దాన్ని ముగించారు. సో ఈ 1 ఇయర్ జర్నీలో, ఈ పాదయాత్రలో నారా లోకేష్ గారు ఏం నేర్చుకున్నారు, ఎలాంటి ఏ విధంగా నడవడిక దగ్గర నుండి ఏం తెలుసుకున్నారు, ఆ తర్వాత ఏం సాధించారు?
నారా లోకేష్ యువగళం పాదయాత్ర వ్యక్తిగా, నాయకుడిగా ఆయన్ని ఎలా ఎదిగేలా చేసింది, ఆ పార్టీని ఎలా నిలబెట్టింది, అసలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాన్ని ఎలా మార్చింది, మూడు విధాలుగా దాన్ని చూడాలన్నమాట. నారా లోకేష్ పాదయాత్రకు ముందు, పాదయాత్ర తర్వాత, లేకపోతే తెలుగుదేశం పార్టీ ఏంటి, లోకేష్ పాదయాత్రకు ముందు, పాదయాత్ర తర్వాత పరిణామాలు అసలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోనే అనూహ్య పరిణామాలు మనం చూసాం. అంతకుముందు మరి ఆయన అనేక రకాలుగా ఎగతాళి చేశారు, గేలి చేశారు, ఒక నాయకుడి పైన వెయ్యకూడనంత బురదేశారు.
అవును,
ఒక రకంగా చిదిమేయాలని చూశారు. ఏంటి, మొగ్గలోనే తనని అసలు రాజకీయ భవిష్యత్తు లేకుండా చేయాలన్నట్టుగా ఓడిపోయాడని, దొడ్డిదారిన కౌన్సిల్లోకి వచ్చి మంత్రి అయ్యాడని, లేకపోతే ఆయన యొక్క బాడీ లాంగ్వేజ్ ఏంటి అసలు ఎలా మరి అతన్ని విమర్శించారో, వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డారో, ఆయన వేష భాషల పైన, ఆయన ఆహారం పైన, ఆయన ఏంటి తిండి పైన కూడా అసలు పోస్టులు కానీ అసలు మనం అనుకున్నది అదే, ఏ నాయకుడు ఫేస్ చేయలేదు.
అవును, అవును,
అట్లాంటి దాని నుంచి ఎమర్జ్ అయ్యాడు.
అవును,
అంటే ఒక బంతిలాగా నేలకేసి ఎంత బలంగా కొడితే అది అంత ఎత్తుకి ఎగిసినట్టుగా అతని వాళ్ళేంటి తెలుగుదేశం పార్టీలో ఇవాళ ఒక ధ్వజస్తంభంలాగా మారింది. మొత్తం పార్టీ అంతా ఇవాళ అతన్ని దీంట్లో నడుస్తుంది. ప్రభుత్వంలో ఇవాళ మరి థర్డ్ ప్లేస్ ఏంటి, కూటమి ప్రభుత్వంలో CM Chandrababu, deputy CM Pawan Kalyan. ఇవాళ రెండు కళ్ళుగా ఇవాళ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కు ఉంటే త్రినేత్రం ఏంటి, మూడవ కన్ను లోకేష్.
ఓకే,
ఎప్పుడు తెరుస్తాడో తెలియదు. ఆ మూడో కన్ను తెరిస్తే బగ్గుమంటామా అన్న భయం రేకెత్తించాడు, ప్రత్యర్థుల్లో భయం పుట్టించాడు. ఆ పాదయాత్ర కావచ్చు, ఇప్పటి అతని జర్నీ కావచ్చు. జగన్మోహన్ రెడ్డి ఎలా ఉన్నాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలా ఉంది, ఏంటి పాదయాత్రకు ముందు ఎలా ఉన్నాయి, పాదయాత్ర తర్వాత ఎలా మారారు. అంటే లోకేష్ గురించి మాట్లాడిన వెంటనే మీరు జగన్మోహన్ రెడ్డి పేరు ఎందుకు ఎత్తారని అడగచ్చు.
ఎందుకంటే లోకేష్ని ఇంత ఎత్తున నిలబెట్టిందే జగన్మోహన్ రెడ్డి.
ఓకే.
అంటే thanks to Jaganmohan Reddy అన్నమాట ఒక రకంగా చెప్పాలంటే.
<laughs>
ఆ పాదయాత్రకి అతను అన్ని ఆటంకాలు గనక కల్పించకుండా ఉంటే, అడ్డంకులు పెట్టకుండా ఉంటే, పెట్టిన ప్రతి అడ్డంకి లోకేష్కి ఒక గెలుపుగా మారింది. అతను ఏం చేశారు, అసలు స్టేజ్ ఎక్కనివ్వలేదు. కిటికీలో నుంచి మాట్లాడాడు, బాల్కనీలో నుంచి మాట్లాడాడు.
అవును.
అతన్ని ఏం చేశారు, అసలు స్టూలు ఎక్కి మాట్లాడితే స్టూల్ కూడా లాక్కుపోయారు.
అవును.
అతన్ని సౌండ్ వెహికల్ లాక్కున్నారు, మైక్ లాక్కున్నారు, మామూలు ఇబ్బందులు పెట్టాల.
అవును.
చివరికి రాజ్యాంగం చేత పట్టుకుని నడవాల్సిన దుస్థితి దేశంలో ఏ నాయకుడికి పట్టలేదు. అంటే ఎలా జగన్మోహన్ రెడ్డి హయాంలో 5 ఏళ్లలో ప్రజాస్వామ్యాన్ని కిందేసి తొక్కారో నీకు ఆ పాదయాత్రే ఉదాహరణ. అదే లక్ష ఎంతమంది పైన కేసులు, లోకేష్ పైన 23 కేసులంట. మొన్న అసెంబ్లీలో కేసులు లేనాళ్ళు మరి కూర్చోండి, ఉన్నాళ్ళు లేచి నుంచోండి అంటే 95 మంది 95% లేచి నుంచున్నారు.
<chuckles>
ముఖ్యమంత్రి Chandrababu పైన 24 కేసులు, లోకేష్ పైన 23 కేసులు అంటే ఎవరిని కదిలించిన డజను 18, 20 కేసులు. ఫలితం జగన్మోహన్ రెడ్డి పతనం. అప్పుడు అతను గనక అంతగా అణిచేయకుంటే ఉంటే నీకు 151 నుంచి 11కు పడిపోయేవాడా? అంటే పాదయాత్రని ఎంత అణిచేయాలని జగన్మోహన్ రెడ్డి చూశాడో అతనంత అధోగతికి పడిపోయాడు. బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ అంటావా? అంటే Chandrababu భాషలో చెప్పాలంటే ప్రజాస్వామ్యంలో సౌందర్యం అంటామా?
<laughs> యెస్. <chuckles>
ఎలా చూస్తాం? ఇవాళ అతను వ్యక్తిగా ఎదిగాడు, మనిషి రాటు తేలాడు.
అవును.
అంతకుముందు ఆయన ఏంటి ఆ బాడీని ఇది చేశారు, బాగా బొద్దుగుంటాడనో లేకపోతే
అవును. ఆయన భాషను కూడా చాలా కామెంట్ చేశారు భాష మీద.
అసలు ట్రోలింగ్స్ మామూలు ట్రోలింగ్సా అసలు ఎంత అంటే మనం అనుకున్నది అదే, ఏ నాయకుడు ఎదుర్కోనటువంటి విపత్కర పరిస్థితి ఎదుర్కొన్నాడు కాబట్టే ఇంత ఎత్తుకి ఎమర్జ్ అయినట్టుగా మనకు కనపడతారు.
అవును. అవును.
మనకి ఇక్కడ ఇష్యూ వ్యక్తిగా ఎదిగాడు.
అవును.
మరి నాయుడు కొడుకు అనేవాడు, నాయకుడు అయ్యాడు.
<chuckles> అవును.
మన అడుసుమిల్లి భాషలో చెప్పాలంటే
<laughs>
నాయుడు కొడుకు నాయకుడిగా అంటే ప్రూవెన్, రుజువు చేసుకున్నాడు.
నాయకుడు.
నాయకత్వాన్ని రుజువు చేసుకునే అవకాశం ఇచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి.
<chuckles>
అతను నాయకుడిగా ఎదగటమే కాదు, అనేక హామీలు ఇచ్చాడు పాదయాత్రలో. నీకు 4000 కిలోమీటర్లు ఏమో నడిచాడు, కష్టపడ్డాడు, భుజాన్ని మోసాడు పార్టీ జెండా, ఇవాళ పార్టీని నిలబెట్టాడు. ఇప్పుడు యాక్చువల్గా పార్టీ పెట్టింది వాళ్ళ తాత ఎన్టీఆర్, మోసింది వాళ్ళ నాన్న.
ఇది ఇన్నాళ్ళు మోసాడు ఆయన.
అవును.
ఎవరు అయింది 12 ఏళ్లే.
అవును.
ఎవరిది? ఎన్టీఆర్ అధ్యాయం.
ఎన్టీఆర్ గారిది.
మరి ఇతంది 30 ఏళ్ళు. ఎవరిది? Chandrababu ప్రయాణం.
అవును.
30 ఏళ్ళు ఆ పార్టీ అధ్యక్షుడిగా మరి ఆయన ఇవాళ పార్టీని నిలబెట్టిన విధానం. ఇప్పుడు తనొచ్చి భుజాన్ని వేసుకుని నేను మోస్తా పార్టీ నానా అంటూ నీకు భుజం కలపటం అనేది ఇవాళ బ్యూటీ. ఏది పార్టీకి తెలుగుదేశం బతికింది.
ఎస్. అవును.
యువగళం పాదయాత్ర లేకపోతే తెలుగుదేశం ఉండేదా?
<chuckles>
అంతే కదా. జగన్మోహన్ రెడ్డి ఉండనిచ్చేవాడా అక్కడ కదా.
సార్, అంటే మీరు అన్నది నాకు ఎలా అర్థమవుతుందంటే 2019లో టీడీపీ ఓడిపోవడానికి ఆ నాయుడు గారి కొడుకే కారణం అని చెప్పి చెప్పారు. అంటే నారా లోకేష్ గారు కారణం అని అన్నారు. ఈ రోజు 2024లో టీడీపీ గెలవడానికి ఈరోజు నారా లోకేష్ గారు కారణం. అంటే ఓడిపోవడానికి కారణం అని చెప్పిన ఆయనే ఈరోజు గెలవడానికి కూడా కారణంగా ఆయనే చూపించాల్సిన స్థాయికి ఎదిగారు అని చెప్పుకోవచ్చా?
అంటే అప్పుడు ఓటమికి కూడా అతను కారణం కాదు.
అంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు అలానే ప్రచారం చేశారు.
కొంతమంది విమర్శకులు లేకపోతే అది కూడా బురదలో భాగం.
అవును. ఎస్.
ఎందుకంటే ఆ రోజు Chandrababu ఓటమికి కారణాలు కొల్లలు.
అవును.
ఒక ఛాన్స్ జగన్మోహన్ రెడ్డికి ఇద్దామనుకోవటం, తర్వాత అతని పక్కన తల్లి, చెల్లి, మరి కన్నీళ్ళు, మరి ఆ పరిస్థితుల్లో అనేక హామీలు జగన్ గుప్పించటం, అవినీతి ఆరోపణలు చేయడం, అటు Pawan kalyan మరి విడిగా పోటీ చేయడం, అనేక కారణాలతో ఆ రోజు ఓడిపోయింది Chandrababu ప్రభుత్వం.
అవును.
సరే, ఇప్పుడు లోకేష్ మరి ఈ పాదయాత్రలో ప్రతి చోట డిక్లరేషన్ ఇచ్చాడు. అంటే ప్రతి 100 కిలోమీటర్లకి ఒక డిక్లరేషన్. అక్కడ ఆ జిల్లాలో తను చేసే అభివృద్ధి, తను చూసిన ప్రజల కష్టాలు, అవే సూపర్ 6 హామీల.
ఎస్.
సూపర్ 6 హామీలతో పాటు అసలు తెలుగుదేశం మేనిఫెస్టో తయారైందే పాదయాత్రలో.
అవును.
అతని హామీలన్నీ నీకు గుదిగుచ్చి మేనిఫెస్టోలో పెట్టారు. నెక్స్ట్ Pawan kalyan కొన్ని ఇచ్చినట్టున్నారు, షట్ సూత్రము ఏదో ఆయన 6 అవి కూడా కలిపి వాళ్ళ సూపర్ 6 కానీ తెలుగుదేశం జనసేన మేనిఫెస్టో ఈ 6 నెలల్లో ఎంత అమలు చేశారు, అది నాయకత్వం.
అవును.
Chandrababu ప్రభుత్వం మనం చూసాం, పింఛన్లు పెంచేశారు, 1000 రూపాయలు పింఛన్ పెంచారు, మూసేసిన అన్నా క్యాంటీన్లు తెరిచారు, దీపం సిలిండర్లు ఇచ్చారు, మెగా డిఎస్సి కూడా 16,325 పోస్టులతో ఇచ్చారు. అంటే హామీలన్నీ అమలు చేస్తూ ముందడుగేస్తున్న దీంట్లో అంటే జగన్ అనొచ్చు ఏంటి ఫెయిల్ అయిందనో, అసలు వీళ్ళు సూపర్ 6 గంగలో కలిపారనో, అసలు ఏమీ చేయలేదన్నా కూడా జగన్ అక్కడే నమ్మకాన్ని కోల్పోతున్నాడు. కొన్ని చేశారు అని చెబితే జగన్ నమ్ముతారు. అన్న క్యాంటీన్లు తెరిచారు కదా, నువ్వు మూసేసావు, నువ్వు 1000 రూపాయలు పింఛను పెంచడానికి నువ్వు 4 ఏళ్ళు నిక్కి నీలిగావు, 250 250 250 బిచ్చం వేశాడు. అదే వీళ్ళు 1000 రూపాయలు పెంచేశారు. అటు వెల్ఫేర్ చేస్తున్నారు, ఇటు అభివృద్ధి బ్రహ్మాండం.
అవును.
నీకు పెట్టుబడులు భలే రాబడుతున్నారు, నీకు కేంద్రం నుంచి నిధులు వస్తున్నాయి. అది జగన్ తేలేకపోయాడు.
అవును.
30 మంది ఎంపీలు ఉండి కూడా జగన్ తేలనిది మరి 20 ఎంపీలతోనే మరి బ్రహ్మాండంగా రాబడుతున్నారు. నీకు అమరావతి వాళ్ళు 60,000 కోట్లు నిధులు సమీకరించారు రాజధాని నిర్మాణానికి. పోలవరం 20,000 కోట్లతో నీకు తొలి దశ కంప్లీట్ చేయడానికి మరి పనులు కూడా ప్రారంభిస్తున్నారు. అటు రోడ్లు గుంతలన్నీ బుడిచి పారేశారు. గతంలో జగన్ గుంతలమయం చేశాడని నీకు కేటీఆర్ తిట్టాడు, కేసీఆర్ తిట్టాడు.
అవును.
డబల్ రోడ్డు ఉంటే తెలంగాణ, సింగిల్ రోడ్డు ఉంటే ఆంధ్ర అన్నాడు. మీరు మాకు ఓట్లేరా, ఓట్లు లేకపోతే ఆంధ్రాలో రోడ్ల మీద తిప్పుతామని బెదిరించారు.
అవును.
అంటే ఇప్పుడు ఆ గుంతలన్నీ పూడ్చడమే కాదు, నీకు 70,000 కోట్లతో రోడ్డు వర్క్స్, 75,000 కోట్లతో రైల్ వర్క్స్, స్టీల్ ప్లాంట్ కూడా బతికిచ్చారు విశాఖపట్నం.
అవును.
దానికి 1,600 కోట్లు ఏమో తీసుకొచ్చి స్టీల్ ప్లాంట్ కూడా సెకండ్ ఫర్నేస్ మరి బిగిన్ అవుతుంది చేస్తున్నారు. అంటే అటు కేంద్రం నుంచి నిధులు రాబట్టడం, ఇటు విభజన చట్టం హామీలు నెరవేర్చటం, అభివృద్ధి సంక్షేమమే కాదు. ఇప్పుడు రెడ్ బుక్ నువ్వు అసలు మర్చిపోయావు.
Yes, red book.
ఇప్పుడు పాదయాత్ర అనగానే గుర్తొచ్చేది
రెడ్ బుక్, అందరూ భయపడుతుంది రెడ్ బుక్.
అవును, అంబేద్కర్ రాజ్యాంగం ఒక చేతిలో పట్టుకున్నాడు.
అవును.
ఇది నా హక్కు, నన్ను నడవనీయకపోతే ఇదిగో రెడ్ బుక్ అన్నాడు.
అవును.
ఇప్పుడు ఆ రెడ్ బుక్లో వాళ్ళంతా వరుస పెట్టి ఇప్పుడు జైళ్ళకి వెళ్తున్నారు. 6 నెలల్లో నీకు పోలీస్ స్టేషన్లు కిటకిట, కోర్టులు కిటకిట, చూస్తున్నావు కదా.
అవును.
ముందస్తు బెయిల్ పిటిషన్లు, క్వాష్ పిటిషన్లు, స్టేషన్ల చుట్టూ తిరగటం, బోరుగడ్డ అనిల్, ఆర్జీవి, లేకపోతే వాళ్ళెవరు శ్రీరెడ్డి, వర్రెడ్డి రవీంద్రారెడ్డి, మన్విత్ రెడ్డి అని రకరకాలుగా.
పోసాని,
అసలు సజ్జలు కూడా తిరుగుతున్నాడు కదా. సజ్జల భార్గవ పరిస్థితి ఏంటి అంటే రెడ్ బుక్ ఓపెన్ అయింది, ఏదో 3 చాప్టర్లు అయిపోయింది, ఇంకో 4th chapter running అంటున్నాడు.
అంటే సార్, తండ్రిని అరెస్ట్ చేయించి ఇన్ని ఢిల్లీ రోడ్ల మీద తిరిగేలా చేశారు. ఆయన అధికారంలోకి వచ్చి నాయకుడు అయ్యి ఈరోజు వీళ్ళని కోర్టుల చుట్టూ తిరిగేలా చేస్తున్నాడు.
అంతే కదా, కష్టాలు పడ్డారు, కన్నీళ్లు పెట్టుకున్నారు.
ఎస్.
ఆమె భువనేశ్వరి నిజం గెలవాలి అని చెప్పి ఆమె ఒక పెద్ద బస్సు యాత్ర చేపట్టి భువనేశ్వరి చేసిన పోరాటం ప్రజలపైన మహిళలపైన ముద్రపడింది.
అసలు
అంత అభివృద్ధి చేసిన Chandrababu ని 53 రోజులు జైల్లో పెట్టాడు. జగన్ చేసిన తప్పమ్మా, ఇంకో తప్పు.
ఓకే.
పాదయాత్ర అడ్డుకోవటం ఒక తప్పు అయితే Chandrababu ను లోపలేయటం ఇంకో తప్పు. Chandrababu బయట ఉన్నంత వరకు ఆయన చేసిన అభివృద్ధి గురించి ఎవరు చెప్పుకోలే. ఆయన జైల్లో వేయంగానే చిలవలు పలవలుగా అబ్బో ఆ ఇంజనీరింగ్ కాలేజీలు కట్టాడు, ఈ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అభివృద్ధి చేశాడు, బయోటెక్నాలజీ అభివృద్ధి చేశాడు, జినోమ్ వ్యాలీ పెట్టాడు, కరోనా వ్యాక్సిన్ ఆయన వల్లే వచ్చిందంట. Chandrababu చేసిన అభివృద్ధి మొత్తం జనంలో చర్చనీయాంశం చేసింది Chandrababu ఎవరు?
Jagan.
So thanks to Jagan అని చెప్పాలా వీళ్ళంతా.
Okay, right. Thank you so much sir.